Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో వెంటనే జాయిన్ అయిపోండి. మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణమైన గైడెన్స్ ఇస్తూ మీకు వెబ్ ఆప్షన్స్ విషయంలో పూర్తిగా సహకరించబడుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మనం ఈరోజు ట్రిపుల్ ఐటీస్, టాప్ ట్రిపుల్ ఐటీస్ గురించి కొంత అవగాహన నేర్చుకుందాం. మరి చాలా వరకు ట్రిపుల్ ఐటీస్ అంటే ఎక్కువ మంది విద్యార్థులు ఆస్పిరెంట్స్ ఐఐటీస్, ఎన్ఐటీస్నే వైపే చూస్తూ ఉన్నారు. కానీ గత 1-2 ఇయర్స్ నుంచి ట్రెండింగ్ అనేది చేంజ్ అయింది. మరి ట్రిపుల్ ఐటీస్ కూడా చాలా వరకు టాప్ ట్రిపుల్ ఐటీస్ కనుక మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ మిడిల్ ఎన్ఐటీస్తోని మరి దాదాపు మంచి టాప్ ఇన్స్టిట్యూషన్తో ప్లేస్మెంట్ విషయంలో పోటీ పడుతున్నాయి. కాబట్టి ట్రిపుల్ ఐటీస్ వైపు దృష్టి కేంద్రీకరించండి. ఒకవేళ మీకు ఎన్ఐటీస్లో టాప్ ఎన్ఐటీస్ రాలేనప్పుడు లోయర్ ఎన్ఐటీస్కి వెళ్ళే కంటే టాప్ ట్రిపుల్ ఐటీస్కి వెళ్ళడం చాలా ఉత్తమం. అది మీకు జోసా కౌన్సిలింగ్ సమయంలో కంప్లీట్గా మీకు వివరించడం జరుగుతుంది, ఎట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని. ఒకసారి మరి అలాంటి టాప్ ట్రిపుల్ ఐటీస్ మనకి ఏమున్నాయని ఒకసారి మనం చూసినట్లయితే మళ్ళీ మనకు ట్రిపుల్ ఐటీస్ అంటే టాప్ ట్రిపుల్ ఐటీస్ అంటే మనకు ట్రిపుల్ IT Hyderabad గుర్తుకొస్తుంది. కానీ ట్రిపుల్ IT Hyderabad కానీ, ట్రిపుల్ IT Bengaluru కానీ, ట్రిపుల్ IT Delhi కానీ ఇవి జోసా కౌన్సిలింగ్లో ఉండవు. ఇవి కంప్లీట్గా అంటే అవి స్వతంత్రంగా నింపుకుంటాయి సీట్లను. మరి జోసా కౌన్సిలింగ్లో ఉండే వాటిలో టాప్ ట్రిపుల్ ఐటీస్ని మనం చూసినట్లయితే ముందుగా ప్రధానంగా మనం ట్రిపుల్ IT Gwalior చెప్పుకోవచ్చు. నెంబర్ 1 ట్రిపుల్ IT ఇది. దీంట్లో సీట్ వస్తే మీకు టాప్ ఎన్ఐటీలో సీట్ వచ్చినట్టుగానే కూడా మీరు భావించవచ్చు. ఎందుకంటే ప్లేస్మెంట్లో ఆ విషయంతో అంటే టాప్ ఎన్ఐటీస్తో కూడా పోటీ పడుతూ ఉంది. తర్వాత ట్రిపుల్ IT Allahabad, ఇది కూడా ఆల్మోస్ట్ ఎన్ఐటీస్ కొన్ని ఐఐటీస్తో ఈక్వల్గా ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉంది ట్రిపుల్ IT Allahabad. తర్వాత పోతే జబల్పూర్, ఇది కూడా వండర్ఫుల్ ట్రిపుల్ IT Jabalpur. తర్వాత కాంచీపురం, ట్రిపుల్ IT Kanchipuram కూడా మంచి పర్ఫార్మెన్స్ని కలెక్ట్ చేస్తూ ఉంది. తర్వాత ట్రిపుల్ IT Lucknow మనకు 3 ఇయర్స్ నుంచి కొంచెం ట్రెండింగ్లో పైకి వచ్చేసింది. తర్వాత triple IT Guwahati, next triple IT Pune. ఈ దాదాపు ఈ 7-8 ట్రిపుల్ ఐటీస్ కనుక మీరు సాధించినట్లయితే మీకు మంచి ఎన్ఐటి వచ్చినట్టుగానే భావించవచ్చు. చాలా ఎన్ఐటీస్ కంటే ఈ ట్రిపుల్ ఐటీస్ యొక్క ప్లేస్మెంట్స్ మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ట్రిపుల్ ఐటీస్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఎన్ఐటీస్లో స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. ట్రిపుల్ ఐటీస్లో మనకు తక్కువ బ్రాంచెస్ ఉంటాయి, తక్కువ స్ట్రెంత్ ఉంటుంది. కాబట్టి ఇవి ఆ ఎన్ఐటీస్ కంటే అప్డేటెడ్ ట్రిపుల్ ఐటీస్ వచ్చాయి కాబట్టి ట్రిపుల్ ఐటీస్ని తక్కువ అంచనా వేయకండి. ఆల్మోస్ట్ మనకు ఎన్ఐటీస్లో సాటిస్ఫైయింగ్గా రాకపోతే అంటే టాప్ ఎన్ఐటీస్ రానప్పుడు మీరు ఇమ్మీడియట్గా ఈ ట్రిపుల్ ఐటీస్ వైపు చూడవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ మరి భవిష్యత్తులో ఒక్కొక్క ట్రిపుల్ ఐటీస్ యొక్క దాన్ని తీసుకొని దానిలో కట్ ఆఫ్ ఎట్లా ఉంది, దానిలో ప్లేస్మెంట్ ఎట్లా ఉందని మనం కంప్లీట్మైన డీటెయిల్స్ మీకు భవిష్యత్తులో ఇవ్వబడతాయి. మరి ఇది టాప్ IIITకి సంబంధించిన సమాచారం. మరి మరిన్ని వివరాలకు మీరు మరిన్ని వీడియోస్లో మీరు చూడగలుగుతారు. Thank you one and all.